హాయ్ అండి, welcome to my channel. మన రెసిపీ పాలక్ ఉల్లి కారం. ఒకసారి ఈ తీరులో చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆకుకూరలు తినని పిల్లలైనా పెద్దవారైనా ఇలా చేసి పెడితే ఏదో స్పైసీ చట్నీ లాగా అలా అనిపిస్తుంది. ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు: 2 కట్టలు పాలకూర తీసుకొని సన్నగా తరిగి పెట్టుకొని ఒక కళాయిలో కొంచెం అవిసె గింజలు, ధనియాలు, మినప్పప్పు, కొంచెం పచ్చిపప్పు, ఎండుమిర్చి మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టి వేయించుకున్న మిరపకాయలని పక్కన పెట్టేసి ఒక కళాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిలు, కొంచెం సాల్టు, కొంచెం చింతపండు వేసి మెత్తగా ఉడికిన తర్వాత మొత్తం కలిపి మిక్సీ చేసుకోవటమేనండి. దాంట్లో కొంచెం చిన్నుల్లిపాయలు, కారం టేస్ట్కి తగ్గట్టు, మిరపకాయల ఘాటు సరిపోదు అనుకున్న వాళ్ళు కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. అది మిక్సీ పట్టి పక్కన పెట్టేసి వేరే కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కడిగి తరిగి పెట్టుకున్న పాలకూరని వేసి దాంట్లో వాటర్ ఇంకిపోయిన దాకా ఉడకనివ్వాలి. కొంచెం పించ్ ఆఫ్ పసుపు అండి. పసుపు వేసిన తర్వాత పసుపు వాసన పోయిన దాకా ఉంచాలండి. మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, దాంట్లో వేసి మొత్తం ఆయిల్ పైకి వచ్చిన దాకా ఉడకనివ్వాలి. దాంట్లో చివరిగా కొంచెం కరివేపాకండి, ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లి కారం రెడీ. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్.